కార్పొరేటర్లు, వార్డు మెంబర్లు ప్రజల్లోకి వచ్చి సమస్యలు తెలుసుకుంటామంటున్నారు. రెండోది, ఆరు నెలలు ఏం చేసామో కూడా చెప్తామంటున్నారు. ఎలా అనిపిస్తుంది?
మనది ఏముందండి, పబ్లిక్ ఏముంటుంది చెప్పండి, మనకేం కనిపించవు కదా.
ఉమ్,
ప్రస్తుతానికి అయితే ఏం డెవలప్మెంట్ అయితే కనిపించట్లేదు.
ఉమ్,
పథకాలు కూడా ఇంకా ఏం రాలేదు అంటున్నారు.
ఉమ్,
ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ కూడా లేదు లేడీస్.
ఉమ్,
అదే పథకాలు ఇంకా ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు. అది ఎక్కువ అయిపోయినాయండి.
ఉమ్, మా
ఇప్పుడు ఎప్పుడన్నా కానీ మనకి మనది ఎక్కడన్నా మారదు మన జీవితాలు.
ఉమ్.
రేట్లు దంచేస్తున్నారు అన్నీ పిచ్చి పిచ్చిగా.
కరెంట్ ఛార్జీలు ఏమో నూటికి తొంభై పైసలు అంట. ఎలా అనిపిస్తుంది అది కూడా?
అవును, కరెంటు అన్నీ పెంచారు, ప్రతీది పెరిగింది.
ఉమ్, ఉమ్,
కందిపప్పు ప్రతీది, కూరగాయలు ఇదివరకు రెండు వందలు తీసుకొస్తే సరిపోయేది, ఇప్పుడు ఐదు వందలు తీసుకొచ్చినా సరిపోవు, అలా అయిపోయింది.
ఉమ్, ఉమ్. కేంద్రం సపోర్ట్ ఉంది కాబట్టి ఈసారి మనకి ఫండ్స్ గట్టిగా రిలీజ్ అవుతాయి అంటారా డెవలప్మెంట్ వైడ్గా?
డెవలప్మెంట్ అయినా కానీ రేట్లు అయితే తగ్గవు, రేట్లు అయితే తగ్గవండి, రేట్లు పెరుగుతూ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ముందు వీటిని రేట్లు కంట్రోల్ చేయాలి.
ఉమ్. అన్న, యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామంటున్నారు.
ఎందుకంటే.
అయితే నాలుగేళ్లలో సాధ్యమేనంటారా? లేకపోతే IT sector ఇప్పుడు